హలో అండి, అందరికీ నమస్కారం. వెరీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome back to our channel Saadwi Properties. Friends, ఈరోజు గొల్లపూడి వన్ సెంటర్లో హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో గ్రౌండ్ ఫ్లోర్లో రీసేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ రీసేల్కి వచ్చిన ఫ్లాటు. మనం చూసేది లివింగ్ హాల్ చూస్తున్నామండి. నార్త్ ఫేసింగ్తో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. టెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. చూడండి ఫ్రెండ్స్, చిల్డ్రన్స్ బెడ్రూము చూస్తున్నారు. ప్లింత్ ఏరియా ఆరు వందల నలభై అడుగులు వస్తుందండి. Six six forty S F T with attached వాష్రూమ్తో ఈ బెడ్రూమ్ ఉందండి. కామన్ ఏరియా వచ్చేసి సిక్స్ సిక్స్టీ అరవై అడుగులు వస్తుందండి. పార్కింగ్ ఇరవై అడుగులు. టోటల్ ఎస్ఎఫ్టీ ఏడు వందల ఇరవై అడుగులు వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, కిచెన్ ఏరియా అయితే చూడండి, మంచి వాల్ టైల్స్ అంటించారు. ఇప్పుడు వాష్ ఏరియా అండి. ఉత్తరం ఫేసింగ్తో గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుందండి. పర్మిషన్ కూడా ఉంది. బ్యాంక్ లోన్ వస్తుంది. నేషనల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లోనే గొల్లపూడి వన్ సెంటర్లో ఉంటుందండి. మాస్టర్ బెడ్రూమ్ చూడండి. ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు. అన్డివైడ్ షేరు ఇరవై ఐదు గజాల రిజిస్ట్రేషన్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ చాలామంది అడుగుతున్నారు. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మరిన్ని వివరాలు తెలియజేస్తాము. అందరికీ నమస్కారం. Thank you.